Hi hello friends, welcome to Anjani world. వారం రోజుల తర్వాత మీనాక్షికి, కృష్ణకి, మధుకి, వసుధకి కాలేజెస్ ఓపెన్ అయినాయి. ఇక మధు, కృష్ణ, మీనాక్షి, వసుధ తమ కాలేజీ చదువులతో బిజీ అయిపోయినారు. భాస్కర్ కృష్ణల మధ్య మాటలు లేవు. ఆదిత్య సలహాతో భాస్కర్ కృష్ణ ప్రేమను పొందటానికి విజయవాడకి షిఫ్ట్ అవుతాడు. కృష్ణ చదివే కాలేజీలోనే ఒక లెక్చరర్గా భాస్కర్ జాయిన్ అవుతాడు. అది కూడా కృష్ణ చదువుతున్న బ్రాంచ్కే హెడ్గా వెళ్తాడు భాస్కర్. ప్రతిరోజు కృష్ణ క్లాస్కి వెళ్ళి వాళ్లకు లెసన్స్ చెప్పేవాడు. కాలేజీ దగ్గరలోనే ఒక చిన్న రూమ్ తీసుకుని సోమవారం నుంచి శుక్రవారం దాకా ఆ రూమ్లో ఉంటూ ప్రతిరోజు కాలేజీకి వెళ్ళేవాడు భాస్కర్. శని ఆదివారం మాత్రం రాఘవయ్య ఇంట్లో ఉండేవాడు. అది కూడా రాఘవయ్య ఎంతో రిక్వెస్ట్ చేస్తే ఆ రెండు రోజులు అక్కడ ఉండటానికి ఒప్పుకున్నాడు భాస్కర్. కృష్ణ మనసులో భాస్కర్ తన కోసమే వచ్చాడని చాలా పొగరుగా భాస్కర్ని లెక్క చేసేది కాదు కృష్ణ. భాస్కర్ని ఒక మనిషిలాగా కూడా చూసేది కాదు కృష్ణ. పైగా కృష్ణ తన మెడలో తాళిబొట్టును తీసేసి, కాళ్లకు మెట్టలు కూడా తీసేసి వాటిని ఇంటి బీరువాలో భద్రంగా ఉంచి తనకు పెళ్లి కానట్లు కాలేజీలో బిహేవ్ చేసేది. ఆ విషయం దుర్గకి రాఘవయ్యకి తెలిసిన దుర్గకి కృష్ణకి సమాధానం చెప్పలేక, రాఘవయ్య వాళ్ళను ఏమీ చేయలేక మౌనంగా ఉంటాడు. భాస్కర్ కృష్ణ వేసే వేషాలన్నింటినీ దగ్గరుండి గమనిస్తున్నాడు. కృష్ణ తన మెడలోని తాళిబొట్టును తీసేసినందుకు భాస్కర్ తనలో తానే బాధపడ్డాడు. కానీ కృష్ణని ఒక్క మాట కూడా అనలేదు. గౌతమ్ అనే అబ్బాయితో చాలా క్లోజ్గా మూవ్ అవుతూ తిరిగేది కృష్ణ. గౌతమ్ కూడా అదే కాలేజీలో చదువుతున్నాడు. గౌతమ్ ఒక ప్లే బాయ్. అమ్మాయిల్ని అవసరానికి వాడుకొని వదిలేసే రకం. కాలేజీలో రౌడీయిజం చేసేవాడు. గౌతమ్ని చూసి చాలా మంది ఆడపిల్లలు భయపడేవారు. గౌతమ్ కృష్ణ ఒకే బ్రాంచ్ కాదు కాబట్టి గౌతమ్ విషయాలు కృష్ణకి తెలియదు. గౌతమ్ బాగా ఆస్తిపరుడు. రోజు గౌతమ్ కాలేజీకి బెంజ్ కారులో వచ్చేవాడు. గౌతమ్ తెల్లగా హ్యాండ్సమ్గా ఉండేవాడు.
అందరూ అమ్మాయిలు గౌతమ్ అందానికి డబ్బుని చూసి గౌతమ్ వెనకాల పడేవారు. గౌతమ్ మాత్రం కృష్ణతో చాలా క్లోజ్గా మాట్లాడేవాడు. అన్ని విషయాలు తెలిసిన భాస్కర్ మౌనంగా చూస్తూ మరో పక్క కృష్ణని గమనిస్తూ కృష్ణ చేసే పనులకు బాధపడుతూ ఉండేవాడు భాస్కర్. కృష్ణ విషయాలను భాస్కర్ కాకుండా ఆ కాలేజీలో కంప్యూటర్ డిపార్ట్మెంట్లో చదువుతున్న వసుధ కూడా కృష్ణని గమనిస్తూ ఉండేది. వసుధ కృష్ణని భాస్కర్ని ఇద్దరిని గమనిస్తూనే ఉంది. ఇక్కడ ఊరిలో భార్గవి తన జాబ్కి రిజైన్ చేసేసి ఆ పల్లెటూరులోనే తన అత్తగారింట్లో అందరికీ సేవలు చేస్తూ సుధాకర్ ప్రేమలో మునిగిపోయి ఉంది. సుధాకర్ తాను చేసే ఏ పనిలోనూ భార్గవికి అనుమానం రాకుండా జాగ్రత్త పడుతూ భారతి సరోజ నుంచి భార్గవిని కాపాడుతూ ఒకరోజు రాత్రి సుధాకర్ ఇంట్లో భార్గవితో కలిసి పడుకుంటే రెండో రోజు రాత్రి ఇంటికి రాకుండా ఎప్పుడో తెల్లవారుజామున మూడింటికో నాలుగింటికో ఇంటికి వచ్చి పడుకునేవాడు. భార్గవికి సుధాకర్ రాత్రిపూట ట్యూషన్ మానేసి రోజు తనతోనే ఉండమని సుధాకర్ని అడుగుతుంది. కానీ సుధాకర్ స్కూలు, పిల్లలు, వారి భవిష్యత్తు అంటూ భార్గవికి మాయమాటలు చెప్పి ఒక రాత్రి భార్గవితో ఉండేవాడు. మరుసటి రోజు రాత్రి బయట గడిపేవాడు. ఇక చంద్ర మధుని మర్చిపోలేక మధు గురించే ఆలోచిస్తూ రామయ్యకి సహాయం చేయడం కూడా మానేసి మధుని ఆదిత్యని ఎలా విడగొట్టాలి, మధుని తన సొంతం ఎలా చేసుకోవాలో ఆలోచిస్తూ ఉండేవాడు. తన లోకంలో తాను ఉండేవాడు చంద్ర. పూజ, సరోజ భార్గవిని ఇబ్బంది పెడుతూ భార్గవి మీద కుళ్ళు జోకులు వేసుకుంటూ కాలాన్ని గడుపుతున్నారు. సంధ్య, లావణ్య ఇద్దరు భార్గవికి చిన్న చిన్న పనులలో హెల్ప్ చేస్తున్నారు. సంధ్యకి భార్గవి అంటే ఇష్టం లేకపోయినా భారతి భార్గవిని పెట్టే కష్టాలను చూసి అయ్యో పాపం అనుకుని సంధ్య భార్గవికి చిన్న చిన్న పనులలో హెల్ప్ చేస్తూ ఉండేది. రాజా బ్యాంక్ ఎగ్జామ్స్ రాస్తున్నాడు. ప్రతాప్ యథావిధిగానే గాలి తిరుగు తిరుగుతున్నాడు.
అందరి గురించి అన్ని విషయాలు తెలిసినా కానీ రామయ్య మౌనంగా ఉన్నాడు. ఇక్కడ ఆదిత్య, విజయ్, విక్రమ్ తమ ఆఫీస్ వర్క్లో తన కొత్త ప్రాజెక్ట్ పనిలో చాలా బిజీగా ఉన్నారు. ప్రతిరోజు తెల్లవారుజామున నాలుగు గంటలకే నిద్రలేచిన మధు తన మెడలో ఉన్న తాళిబొట్టును తన కళ్ళకు అద్దుకొని పక్కనే నిద్రపోతున్న ఆదిత్య కాళ్ళకు నమస్కరించుకొని తర్వాత తాను నడిచే భూమికి నమస్కరించుకొని బెడ్ దిగి లేచి తన రోజుని ప్రారంభించేది మధు. మధు పని మొత్తం పూర్తి చేసుకుని ఉదయం ఎనిమిది ఇరవైకి ఆదిత్య బండి మీద ఆఫీస్కి వెళ్ళిపోగా మధు ఎనిమిదిన్నరకి తన కమ్యూనిటీ గేట్ ముందర కాలేజీ బస్ ఆగడంతో బస్ ఎక్కి కాలేజీకి వెళ్ళేది. మధ్యాహ్నం రెండున్నరకి మళ్ళీ ఇల్లు చేరేది మధు. ఇంటికి రావడమే ఆలస్యం మధు తన లంచ్ని కంప్లీట్ చేసుకుని ఇంటి పనంతా చక్కగా చేసుకునేది. ఇంటిని నీట్గా పెట్టుకుని రాత్రి డిన్నర్ కూడా ముందుగానే ప్రిపేర్ చేసుకుని తరువాత తన కాలేజీ వర్క్ను కూడా కంప్లీట్ చేసుకునేది మధు. ప్రతిరోజు మధు ఫోన్కి వసుధ కాల్ చేసేది. ఒకరినొకరు తృప్తిగా పది నిమిషాలు పలకరించుకుని మాట్లాడుకుంటారు. విజయవాడ కాలేజీలో కృష్ణ చేసే పనుల గురించి, భాస్కర్ సంగతి కూడా వసుధ మధుకి చెప్పేది. ఆ తర్వాత ప్రతిరోజు రాఘవయ్య మధుకి కాల్ చేసేవాడు. రాఘవయ్యతో పాటు రవి కూడా మధుతో రోజు మాట్లాడేవాడు. కానీ మధుతో దుర్గ కానీ కృష్ణ కానీ మాట్లాడేవాళ్ళు కాదు. ఇకపోతే ఫోన్ని పక్కన పెట్టి ఆదిత్య కోసం లైట్గా స్నాక్స్ ప్రిపేర్ చేసుకునేది మధు. ఆదిత్య కోసం ఎదురు చూసేది. ఆదిత్య సాయంత్రం ఐదున్నర కల్లా ఇంటికి చేరేవాడు. ఆదిత్యకి ఆఫీసులో ఎంత వర్క్ ఉన్నా ప్రతిరోజు ఐదున్నర కల్లా ఇంటికి వచ్చేసేవాడు. ఆదిత్య మధులు కలిసి కాఫీ తాగి కబుర్లు చెప్పుకుంటూ స్నాక్స్ తినేవారు. ఆదిత్య సాయంత్రం ఇంటికి రావడం ఆలస్యం. మధు ఆదిత్య చుట్టూ తిరుగుతూ ఆ రోజు కాలేజీలో జరిగిన ప్రతి విషయాన్ని ఆదిత్యతో షేర్ చేసుకుంటూ ఉంటుంది.
ఆదిత్య కూడా ఎంతో ఓపికగా మధు చెప్పే ప్రతి మాటను వినేవాడు. ఇక ఇద్దరు తమ బెడ్రూమ్లో బెడ్ మీదకి అటువైపు మధు, ఇటువైపు ఆదిత్య కూర్చొని ఆరు నుంచి ఎనిమిది గంటల వరకు మధు తన చదువులో బిజీగా ఉంటే ఆదిత్య తన ఆఫీస్ వర్క్లో చాలా బిజీగా ఉండేవాడు. ఆదిత్య మధు చదివే సబ్జెక్ట్లో ఎక్స్పర్ట్. మధు కూడా అదే సబ్జెక్ట్ తీసుకుంది. ఆదిత్య తన సబ్జెక్ట్పై పిహెచ్డి చేశాడు. అందుకని ఆదిత్యకి తన సబ్జెక్ట్పై మంచి గ్రిప్పు ఉంది. మధుకి తన సబ్జెక్ట్లో ఏదైనా డౌట్స్ వస్తే ఆదిత్య ఆ డౌట్స్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి మధుకి చెప్పేవాడు. మధుకి ఆదిత్య ఉపయోగించే ల్యాప్టాప్ని ఇచ్చి తన కంపెనీ తరఫున వచ్చే చిన్న చిన్న ప్రాజెక్టులను కూడా మధు చేత చేయించేవాడు. అలా వాళ్ళిద్దరూ మరింత దగ్గరయ్యారు. మధు కాలేజీలో ఫోర్త్ ఇయర్ న్యూ జాయిన్ కావడంతో మధుకి ర్యాగింగ్ తప్పలేదు. మధుకి తన కాలేజీలో రమ అనే ఫ్రెండ్ ఏర్పడింది. మధుని కాలేజీ ర్యాగింగ్ నుండి రమ వాళ్ళ అన్నయ్య రమేష్ ఇద్దరూ కలిసి కాపాడేవారు. రమేష్ రమ ఇద్దరూ చదువులో కాస్త తక్కువ, అందుకని మధు వాళ్ళకి చదువులో హెల్ప్ చేసేది. ఇక్కడ విజయవాడలో ప్రతిరోజు భాస్కర్ కాలేజీకి చాలా హ్యాండ్సమ్గా రెడీ అయ్యి కూలింగ్ గ్లాసెస్ పెట్టి డిగ్నిఫైడ్గా కాలేజీలో అడుగు పెట్టేవాడు. భాస్కర్ తన మంచితనంతో డీసెంట్ లుక్స్తో అందరినీ ఆకట్టుకునేవాడు. అక్కడున్న తోటి లెక్చరర్స్కి సహాయం చేసేవాడు భాస్కర్. అందరితో మంచిగా ప్రవర్తించేవాడు. భాస్కర్కి సబ్జెక్ట్ మీద మంచి గ్రిప్ ఉంది. చాలామంది అమ్మాయిలు భాస్కర్ని చూసి ఎంత బాగున్నాడో, ఆ హైటు, ఆ పర్సనాలిటీ చూడు అని భాస్కర్ ఒక లెక్చరర్ అని కూడా చూడకుండా భాస్కర్కి సైట్ కొట్టేవాళ్ళు. భాస్కర్ ఇవేమీ పట్టించుకోకుండా తన పనేంటో తాను చేసుకునేవాడు. భాస్కర్ ఒక లెక్చరర్గా చాలా స్ట్రిక్ట్గా ఉండేవాడు.
కృష్ణ చదివే బ్రాంచ్లోనే దివ్య అనే అమ్మాయి కూడా చదువుతోంది. దివ్య చూడటానికి చాలా అందంగా ఉంటుంది. అలానే ఆ బ్రాంచ్లో ఆడపిల్లల్లో బాగా చదివేది కూడా దివ్య మాత్రమే. దివ్య ఆ డిపార్ట్మెంట్ మొత్తానికి బ్యూటీ. భాస్కర్ క్లాస్లోకి వచ్చి తన చైర్లో కూర్చొని తన సబ్జెక్ట్ గురించి మాట్లాడుతూ ఉంటే దివ్య భాస్కర్ వైపు చూస్తూ ఉండేది. భాస్కర్ అమ్మాయిలతో మాట్లాడే విధానం, వాళ్ళని గౌరవించే విధానం దివ్యకి బాగా నచ్చి భాస్కర్ పై ఇష్టం పెంచుకుంటుంది. భాస్కర్ క్లాస్లోకి వచ్చి సబ్జెక్ట్ చెప్తున్నాడు అంటే భాస్కర్ సబ్జెక్ట్ చెప్పే విధానానికి స్టూడెంట్స్ అంతా పిన్ డ్రాప్ సైలెంట్ అయి ఆ క్లాస్ని వినేవాళ్ళు. భాస్కర్ సబ్జెక్ట్ని అంత బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. క్లాస్ అంతా అయిపోయిన తర్వాత భాస్కర్ దగ్గరికి డౌట్స్ అడగడానికి అమ్మాయిలు భాస్కర్ చుట్టూ బెల్లం చుట్టూ ఈగలు ముసిరినట్లు భాస్కర్ చుట్టూ అమ్మాయిలు చుట్టేసేవారు. భాస్కర్ చాలా ఓపికగా అందరికీ డౌట్స్ని ఎక్స్ప్లెయిన్ చేసేవాడు. దివ్యకి భాస్కర్ చుట్టూ తన ఫ్రెండ్స్ అలా చుట్టేయడం అసలు నచ్చేది కాదు. కృష్ణ మాత్రం భాస్కర్ని అసలు పట్టించుకునేది కాదు. కాలేజీలో ప్రతి డిపార్ట్మెంట్కి ఒక బ్యూటీ ఉంటుంది. అలానే కాలేజీ మొత్తానికి కూడా ఒక బ్యూటీ ఉంటుంది. ఇప్పుడు కాలేజీ బ్యూటీ వసుధ. మధు ఉన్నప్పుడు మాత్రం కాలేజీ బ్యూటీగా మధు ఉండేది. అప్పుడు వసుధ డిపార్ట్మెంట్ బ్యూటీగా ఉండేది. ఇప్పుడు మధు ఈ కాలేజీలో లేదు కదా, అందుకే కాలేజీ మొత్తం వసుధను కాలేజీ బ్యూటీగా ఎంచుకుంది. భాస్కర్ శని ఆదివారాలు రాఘవయ్యకు మాట ఇచ్చినట్లుగా వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ కృష్ణతో కలిసి ఒకే రూంలో పడుకునేవాడు. ఆ రెండు రోజులు కృష్ణ, దుర్గా భాస్కర్ని ఒక మనిషిలాగా కూడా చూసేవాళ్ళు కాదు. కృష్ణ రూంలో భాస్కర్ నేల మీద పరుపు వేసుకుని పడుకునేవాడు. అలా పదిహేను రోజులు గడిచాయి. ఒకరోజు ఆదివారం సినిమాకి వెళ్ళడానికి భాస్కర్ భాస్కర్కి కృష్ణకి వాళ్ళిద్దరికీ సినిమా టికెట్లను బుక్ చేశాడు. రాఘవయ్య సహాయంతో భాస్కర్తో కృష్ణ సినిమాకి వెళ్ళటానికి దుర్గ ఒప్పించింది. రాఘవయ్య దుర్గ బలవంతం మీద ఆ రోజు భాస్కర్తో కృష్ణ సినిమాకి వెళ్ళింది.
కృష్ణ బయటవారు ఎవరు తనని గుర్తుపట్టకుండా ఫేస్కి స్కార్ఫ్ కట్టుకుంది. ఇద్దరూ బండి మీద సినిమా హాల్కి చేరుకున్నారు. కృష్ణ అంటీ ముట్టనట్లు భాస్కర్కి దూరంగా ఉంది. అదే సినిమాకి కృష్ణ ఫ్రెండ్స్ అయిన ముగ్గురు అమ్మాయిలు కూడా వచ్చారు. ఆ సినిమాకే వసుధారేఖ వాళ్ళ ఫ్రెండ్స్తో వచ్చారు. వసుధ చాలా రోజుల నుంచి కృష్ణని భాస్కర్ని గమనిస్తూనే ఉంది. వసుధకి రేఖకి మాత్రమే కృష్ణకి పెళ్ళైన విషయం తెలుసు. భాస్కరే కృష్ణ మొగుడని కూడా వసుధకి రేఖకి తెలుసు. సినిమా హాల్లో కృష్ణ భాస్కర్ పక్కన కూర్చోకుండా మధ్యలో ఒక సీటును వదిలి మరో సీట్లో కూర్చుంటుంది. భాస్కర్ కృష్ణతో మాట్లాడాలని చాలా ట్రై చేశాడు. కానీ కృష్ణ ఏమాత్రం భాస్కర్కి ఆ ఛాన్స్ ఇవ్వట్లేదు. సినిమా బిగినైనప్పటి నుంచి భాస్కర్ కృష్ణ వైపే చూస్తూ ఉన్నాడు. కృష్ణ మాత్రం సినిమాని ఎంజాయ్ చేస్తూ భాస్కర్ని అస్సలు పట్టించుకోలేదు. బ్రేక్ టైంలో భాస్కర్ కృష్ణకి ఇష్టమైన స్నాక్స్ని తీసుకుని వస్తూ ఉండగా దారిలో కృష్ణ బ్రాంచ్ అయిన ముగ్గురు అమ్మాయిలు భాస్కర్ని చూసి భాస్కర్ వెనక పడతారు. సార్, మీరు చాలా హ్యాండ్సమ్గా ఉంటారు. ఇలా సినిమాకి ఒక్కరే వచ్చారేంటి? మీకు గర్ల్ ఫ్రెండ్ ఎవ్వరూ లేరా అని అడుగుతుంది ఆ ముగ్గురు అమ్మాయిల్లో ఒక అమ్మాయి. మీరు సింగిలా సార్? ఇలా సింగిల్గా సినిమా చూస్తే మీకు బోర్ కొడుతుంది సార్. మీకు కంపెనీ కావాలంటే మేం మీకు హెల్ప్ చేస్తాం సార్ అని మరో అమ్మాయి అంటుంది. ఈ స్టోరీ గనక మీకు నచ్చితే please like, share and subscribe. Thanks for watching. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.